హాయ్ అండి, welcome to the Telugu Kitchen. ఈరోజు మన వీడియోలో సమ్మర్ స్పెషల్గా చల్ల చల్లగా ఉండే మ్యాంగో షర్బత్ని చూపించబోతున్నాను. ఈ మామిడి పండ్ల సీజన్ అయ్యేలోపు ఒక్కసారైనా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇందుకోసం నేను రెండు స్పూన్ల కస్టర్డ్ పౌడర్ తీసుకున్నాను. దీంట్లో కొంచెం వాటర్ వేసుకొని సైడ్కి పెట్టుకోవాలి. తరువాత రెండు స్పూన్ల వరకు సబ్జా గింజల్ని తీసుకొని వాటికి తగినంత వాటర్ వేసుకొని నానబెట్టుకోవాలి. తరువాత మ్యాంగో షర్బత్ కోసం రెండు కప్పుల వరకు పాలని తీసుకున్నాము. నెక్స్ట్ స్టవ్ను వెలిగించుకొని ఒక గిన్నెని పెట్టుకుందాం. మనం ముందుగుండా కొలిచి పెట్టుకున్న పాలని ఈ గిన్నెలో వేసుకుంటున్నాం. ఈ పాలు ఇలా మరుగుతూ ఉండగా రెండు మామిడి పండ్లని తీసుకున్నాను. వీటిని నీట్గా కడిగేసుకుని శుభ్రం చేసుకున్నాక వీటిని ఈ విధంగా కట్ చేసుకోవాలి. మ్యాంగో షర్బత్ చేసేందుకు రెండు బంగినపల్లి మామిడి పండ్లను తీసుకున్నాను. మనం మ్యాంగో షర్బత్ని ఎలాంటి రకమైన మామిడి పండ్లతో అయినా చేసుకోవచ్చు. ఇలా కట్ చేసి పెట్టుకున్న మ్యాంగో ముక్కలన్నింటినీ ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇప్పుడు వీటిని బాగా మిక్స్ చేసుకొని సైడ్కి పెట్టుకోవాలి. ఈ మ్యాంగో షర్బత్ చాలా టేస్ట్గా ఉంటుంది. ఎవరైనా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇందుకు రెండు స్పూన్ల వరకు సేమియాని తీసుకున్నాను. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకున్నాక ఈ సేమియాని కొంచెం ఫ్రై చేసుకోవాలి. మనం ముందుగుండా స్టవ్ మీద పెట్టుకున్న మరుగుతున్న పాలల్లో ఈ ఫ్రై చేసుకున్న సేమియాని వేసుకోవాలి. సేమియాని కలుపుతూ ఉడికించుకోవాలి. మనం మిక్స్ చేసుకున్న మ్యాంగో ప్యూరీలో ఒక ఐదారు వరకు ఐస్ క్యూబ్స్ వేసుకోవాలి. మళ్ళీ ఈ ప్యూరీని మిక్స్ చేసుకోవాలి. ఈ మ్యాంగో షర్బత్కు సరిపోయేంత పంచదారని ఈ ఉడుకుతున్న పాయసంలో వేసుకోవాలి. పంచదార కరిగేంత వరకు వీటిని కొంచెం ఇలా కలుపుకోవాలి. పంచదార కరిగాక ముందుగుండా కలిపి పెట్టుకున్న కస్టర్డ్ని ఇందులో వేసుకోవాలి. కస్టర్డ్ వేసేటప్పుడు గరిటెను తిప్పుతూ వేసుకోవాలి. దీన్ని మనం ఒక రెండు మూడు నిమిషాలు బాగా మరిగించుకోవాలి. ఇందుకు కస్టర్డ్కి బదులు కార్న్ఫ్లోర్ని కూడా యూస్ చేసుకోవచ్చు. మనం మిక్స్ చేసి పెట్టుకున్న మ్యాంగో ప్యూరీ అంతటినీ ఒక బౌల్లో వేసుకోవాలి. ముందుగుండా నానబెట్టుకున్న సబ్జా గింజల్ని కూడా ఇందులో వేసుకోవాలి. కొన్ని మామిడి పండు ముక్కల్ని కూడా ఇందులో వేసుకోవాలి. చల్లార్చిన కస్టర్డ్ పాలని కూడా ఇందులో వేసుకోవాలి. అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ మ్యాంగో షర్బత్ని నేను ఈ విధంగా సర్వ్ చేసుకుంటున్నాను. గార్నిష్ కోసం కొంచెం సబ్జా గింజలు, నెక్స్ట్ డ్రై ఫ్రూట్స్ వేసుకుంటున్నాను. నేను మీకు వీడియోలో చూపించలేదు. వీటిని బాదం పప్పు, జీడిపప్పు, పిస్తా పప్పుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇలా సర్వ్ చేసుకోవాలి. ఈ మ్యాంగో షర్బత్ చాలా టేస్టీగా ఉంటుందండి. దీన్ని మనం తాగేటప్పుడు బాడీ అనేది రిలాక్సివ్గా చాలా హ్యాపీగా ఉంటుంది. మన ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు డిఫరెంట్గా వీటిని ఇలా చేసి పెడితే వాళ్ళకి ఇచ్చేటప్పుడు వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి. నా రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.